హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి వచ్చిన ఇంకా మేకలు అయితే నీళ్ళు తాగేకి వచ్చినాయి, మేకలు గొర్రెలని. ఇంకా దీంట్లో అయితే ఎద్దులు ఆవులు కూడా ఉన్నాయి అనమాట. కొన్ని కొన్ని చోట్ల అయితే గిన ఇంకా ఎద్దులు ఆవులు కూడా మనకి మేకలంటే గొర్రెలంటేనే పోతా ఉంటాయి అనమాట. ఇంకా పల్లెటూరులో అయితే ఇట్లే, ఇంకా సిటీల్లో టౌన్లో అయితే మామూలుగా బస్ స్టాపుల్లో తింటా ఉంటాయి కదా. ఇంకా దాంట్లోకైతే అవే అనమాట. మేత అయితే ఇంకా ఆడబడిపోయిన కాయలు పండ్లు అవి ఇవి తింటా ఉంటాయి. ఇంకా మన మేకలు గొర్రెలు అయితే మనకి గడ్డి తప్ప ఇంకా పల్లెటూరులో ఏమీ ఉండదనమాట. ఇంకా నేనైతే మేకలకైతే కొంచెము జా ఇది యాపాకు కానీ సిగిరాకు కానీ కొట్టేయాల్సి వస్తుంది ఎండాకాలం అయితే. ఇంకా వానల కాలం అయితే మామూలుగా పది పదకొండు అవుతుంది కాబట్టి ఇంకా ఎండ కాస్తే గిన తింటాయన్నమాట గడ్డే. ఇంక ఇండ్ల పక్కల్లో అయితే గిన మనము మన ఇంటి పక్కలో అయితే గిన మనం నీళ్ళు ఇడిచేసి ఎండాకాలం కాబట్టి కొడతల్లేకైతే నీళ్ళు ఇడిచి గొర్రెలకి మేకలకైతే ఇంకా పచ్చిగా ఉండేటట్లు చూసుకున్నాం. ఇంక ఇది కూడా మడి నాటుతాం కాబట్టి మనకైతే ఇంక ఈ గొర్రెలు మేకలు కూడా ఇట్లా వచ్చేటట్టు అయితే ఉండదు. ఇంకా ఏదైనా కూడా మనకి ఇంటికైతే ఏదైనా కురాకు కానీ అట్లా పోసుకుందాం అని చూస్తే గొర్రెలు మేకలు తిరుగుతూనే ఉంటాయి కాబట్టి తినేస్తాయి. ఇంక ఇంటి పక్కన ఉన్న కరివేపాకు చెట్టు మామిడి చెట్లు కూడా తినేసినాయి అనమాట. మామిడి చెట్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి పైన పైన అయితే మేకలు అయితే ఆకులన్నీ కొరికేసి తినేసినాయి. ఇంకా మనకి ఇంటి చెట్టు ఇంటి ఇంటి దగ్గర పూల చెట్టు మల్లెపూల చెట్టు అవన్నీ పెట్టుకొని ఉంటే అవి కూడా కొరికేసినాయి. ఈ చెట్లు ఈ మేకలు అయితే ఏమీ ఉండేవి అనమాట. అందుకనేసి కొంచెం పెద్ద మామిడికాయలు మామిడికాయలు అయితే మన కాసినాయి. మామిడికాయలది వీడియో కూడా పెట్టినాను కదా పీకేదైతే. మామిడికాయలు అయితే కింద కింద ఆకులు అయితే గిన కొరికేసినాయి మేకలు. మేకలకైతే కొంచెం యాపాకు సిగరాకు పైన పైన తిండే ఉండాల, మామూలు గడ్డి అయితే తినవు అనమాట ఇవి ఎక్కువగా. చూడు ఏమన్నా గడ్డి ఉన్నా కూడా పోతానే ఉన్నాయి అసలు, అవి నోరు అనేది ఇంకా మెదిలేవన్నమాట. గొర్రెలు అయితే మంచిగా ఆడేస్తే ఆడే ఉంటాయి. గొర్రెలకైతే మనం కుడతల్లో నీళ్ళు పెట్టుకొని మేపుకుంటున్నాం. ఈ మధ్య ఎండాకాలం అయితే కొంచెం కుడతల్లో నీళ్ళు పెట్టి అవి తినే, మేమైతే బూదినీకి వచ్చినప్పుడు కుడతల్లో మేపుకునేది అట్లయితే చేసుకుంటాను. ఇంకైతే ఎండాకాలం వెళ్ళిపోతుంది కాబట్టి వానలకు వానలు అయితే వస్తాను, ఇంకేం కష్టమేం ఉండదు అనుకుంటున్నా. టెంకాయలు అయితే పడతాయని.